Kiran Abbavaram రెండు వేల పంతొమ్మిదిలో రాజావారు రాణిగారు సినిమాతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చి మంచిగా ఇంప్రెస్ చేసి సైమా అవార్డ్స్ కి కూడా నామినేట్ అయ్యాడు. అలా నెక్స్ట్ ఎస్ఆర్ కళ్యాణ మండపం, సెబాస్టియన్ సినిమాలు చేసి పర్వాలేదు అనిపించాడు. అలా ఇప్పటి వరకు కొన్ని మంచి సినిమాలు చేస్తూ ఒకటి రెండు ఫ్లాప్స్ ఎదుర్కొంటూ బానే తన కెరియర్ ని బిల్డ్ చేసుకున్నాడు. కానీ కా సినిమాతో మంచి బ్లాక్ బస్టర్ కొట్టాడు. అలానే కే ర్యాంప్ సినిమాలో పాటలు కూడా ట్రెండ్ అయ్యాయి. ఇప్పుడు తన నెక్స్ట్ ప్రాజెక్ట్ కి పెద్ద రిస్క్ తీసుకోబోతున్నాడు. మరి ఆ స్టోరీ ఏంటో చూసేయండి. కిరణ్ అబ్బవరం ఇటీవల వచ్చిన కా, కే ర్యాంప్ చిత్రాల విజయాలతో తన కెరియర్ ను మంచి దిశలోకి తీసుకెళ్లిన సంగతి తెలిసిందే. వరుస పరాజయాల తర్వాత సరైన హిట్ కోసం ఎదురు చూసిన ఆయనకు ఈ రెండు సినిమాలు గట్టి హిట్ గా నిలిచి ప్రేక్షకుల్లో కొత్త గుర్తింపును తీసుకొచ్చాయి. ముఖ్యంగా కా సినిమా ద్వారా పాన్ ఇండియా స్థాయిలో పెరిగిన కిరణ్ వైబ్ కే ర్యాంప్ విజయంతో తన మార్కెట్ ను మరింత స్ప్రెడ్ చేసుకున్నాడు. ఈ హిట్స్ ఊపుతో ఇప్పుడు ఆయన బాలీవుడ్ స్థాయి భారీ ప్రాజెక్టు వైపు అడుగులు వేస్తూ ఉండడం సినీ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. భారతీయ సంస్కృతి, పురాణ గాథలను నేపథ్యంగా తీసుకుని రూపొందే మైథలాజికల్ యాక్షన్ ఎంటర్టైనర్ గా ఈ కొత్త చిత్రం తెరకెక్కనుందని సమాచారం. బాలీవుడ్ కి చెందిన ప్రముఖ నిర్మాణ సంస్థ ఈఎస్ఎస్కేజీ ఎంటర్టైన్మెంట్ అధినేత ప్రేరణ అరోరా, జీ స్టూడియోస్ అధినేత ఉమేష్ బన్సాల్ కలిసి ఈ భారీ పాన్ ఇండియా ప్రాజెక్టును నిర్మించనున్నారు. అంతేకాకుండా కీర్తన్ సహ నిర్మాతగా భాగస్వామ్యం అవుతూ ఈ చిత్రాన్ని మరింత ప్రతిష్టాత్మకంగా తీర్చిదిద్దే ప్రయత్నం జరుగుతోందని తెలుస్తోంది. కిరణ్ అబ్బవరం కెరియర్లోనే అత్యధిక వ్యయంతో తెరకెక్కబోయే ఈ సినిమా సాంకేతికంగా ఇంకా విజువల్ పరంగా కూడా ఉన్నత ప్రమాణాలతో రూపొందించాలనే లక్ష్యంతో ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. కే ర్యాంప్ సినిమా ప్రమోషన్ల సమయంలోనే తాను త్వరలో పాన్ ఇండియా సినిమా చేయబోతున్నట్లు కిరణ్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఆ ప్రకటన నిజమవుతూ ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టు త్వరలోనే సెట్స్ పైకి వెళ్లబోతుందని సమాచారం. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు వేగంగా సాగుతుండగా సెప్టెంబర్ నెలలో చిత్రీకరణ ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కథ, పాత్ర రూపకల్పన, విజువల్ డిజైన్ అన్నింట్లో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ఈ సినిమాను రూపొందించాలని మేకర్స్ భావిస్తున్నారని తెలుస్తుంది. ఈ ప్రాజెక్టు ద్వారా కిరణ్ అబ్బవరం మరో మెట్టు ఎక్కాలని, దేశవ్యాప్తంగా తనకు స్థిరమైన మార్కెట్ ఏర్పరచుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. యువ హీరోగా ఇప్పటి వరకు చూపించిన ప్రయాణానికి భిన్నంగా పెద్ద స్థాయి కాన్సెప్ట్ తో ముందుకు వస్తున్న ఈ సినిమా ఆయన కెరియర్లోనే మలుపు తిప్పే చిత్రంగా నిలిచే అవకాశం ఉంది. పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకునే అంశాలతో రూపొందనున్న ఈ మైథలాజికల్ యాక్షన్ ఎంటర్టైనర్ పై ఇప్పటికే ఆసక్తికరమైన చర్చ మొదలైంది. సెట్స్ పైకి వెళ్లే సమయానికి మరిన్ని వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉండగా కిరణ్ అభిమానులు మాత్రం ఈ భారీ ప్రాజెక్టుపై పెద్ద అంచనాలు పెట్టుకున్నారు.